Elon Musk రీసెంట్గా అమెరికా పార్టీ అనే పేరుతో తన పొలిటికల్ పార్టీని స్థాపించాడు. కానీ ఎలక్షన్స్ టైంలో ట్రంప్కి తన ఫుల్ సపోర్ట్ ఇచ్చిన వ్యక్తి ఇప్పుడు ట్రంప్కి అగనెస్ట్గా పొలిటికల్ పార్టీ పెట్టడానికి రీజన్స్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు ఈ ఛానల్కి మీరు కొత్తగా వచ్చినట్లయితే ప్లీజ్ do subscribe. ఇక వీడియోలోకి వెళ్తే, గత కొద్ది రోజుల నుంచి ట్రంప్కు ఇంకా ఎలన్కు మధ్య గొడవలు స్టార్ట్ అయ్యాయి. దీనికి కారణం రీసెంట్గా trump ఒక బిల్ పాస్ చేశాడు. ఈ బిల్ అనేది ఎలన్కి ఏమాత్రం నచ్చలేదు. ఈ బిల్లు వల్ల పేదవాళ్లకు మరియు ఎలన్ మస్క్కి కూడా చాలా నష్టం అవుతుంది. ఇంకా అమెరికాకి ఆల్మోస్ట్ ఫోర్ ట్రిలియన్ డాలర్స్ అప్పు అవుతుంది. ఇప్పటికే వాళ్లకు థర్టీ సిక్స్ ట్రిలియన్ డాలర్స్ అప్పు ఉంది. అంటే ఇండియా జీడిపి కంటే తొమ్మిది రెట్లు ఎక్కువ. ఇక్కడ మస్క్కు ఎలా నష్టం జరుగుతుందో చెప్తా వినండి. ప్రపంచంలో ప్రతి గవర్నమెంట్ అనేది ఎలక్ట్రిక్ కార్స్పై కొంచెం తక్కువ ట్యాక్స్ అనేది వేస్తుంది. అలాగే సబ్సిడీ రూపంలో కూడా హెల్ప్ చేస్తుంది. ఇలా చేయడానికి రీజన్, ఎలక్ట్రికల్ కార్స్ రోడ్పై తిరిగితే సౌండ్ పొల్యూషన్, ఎయిర్ పొల్యూషన్ లేకుండా చేసి ఎన్విరాన్మెంట్ని పీస్ఫుల్గా ఉంచుతాయని వీళ్ళని సపోర్ట్ చేస్తారు. సో ఇప్పుడు trump తీసుకున్న నిర్ణయం ఏంటంటే, ఇకపై అమెరికాలో ఎలక్ట్రిక్ కార్స్పై ఎలాంటి సబ్సిడీ ప్రొవైడ్ చేయమని trump అనౌన్స్ చేయడంతో ఎలన్ మస్క్కి కొన్ని కోట్లలో నష్టం వస్తుంది. ఎందుకంటే elonmusk కంపెనీ అయిన టెస్లా ఎలక్ట్రిక్ కార్స్ ఇండస్ట్రీలోనే నెంబర్ వన్ కంపెనీ కాబట్టి తను ఎక్కువ లాస్ ఫేస్ చేయాల్సిందే. ట్రంప్ని ఎలక్షన్స్లో గెలిపించడానికి తన ఫుల్ ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసి మరి గెలిపిస్తే, కానీ ఇప్పుడు trump తనకు అగనిస్ట్గా నిర్ణయాలు తీసుకోవడంతో ఎలన్ యొక్క ఈగో అనేది చాలా హర్ట్ అయింది. ఇవన్నీ చూసిన ఎలన్ తన పొలిటికల్ పార్టీని అనౌన్స్ చేశాడు. ఇటు trump ఏమో నేను ఎలన్ మస్క్ని అమెరికా నుంచి డిపోర్ట్ చేస్తా అని కౌంటర్ రిప్లై ఇచ్చాడు. నిజంగా ఎలన్ని డిపోర్ట్ చేసే పవర్ ట్రంప్కు ఉందా? దానికి ఆన్సర్ అయితే నో. Because అమెరికాలో లీగల్గా సెటిల్ అయిన వ్యక్తులు ఎస్పెషల్లీ ఎలన్ లాంటి బిజినెస్ పర్సన్ని డిపోర్ట్ చేసే హక్కు ఎవరికీ లేదు. సో ఇప్పుడు మనం elonmusk ఎలక్షన్లో గెలిచే అవకాశాలు ఉన్నాయా లేదా చూద్దాం. అమెరికా చట్టంలో ఒక రూల్ ఉంది. అదేంటిదంటే దేశాల నుండి వలస బ్రతికే వ్యక్తులకు ప్రెసిడెంట్గా పోటీ చేసే హక్కు లేదు. కాబట్టి ఎలన్ మస్క్కి పోటీ చేసే హక్కు లేదు. సో ఇప్పటి ఎలక్షన్లో ట్రంప్ని ఎలా అయితే సపోర్ట్ చేసి గెలిపించుకున్నాడో సేమ్ లైక్ that ఇంకొక పాపులర్ పర్సన్ని నిల్చోబెట్టి గెలిపించుకోవాలి. ఇలా గెలిపించుకునే సత్తా elonmusk దగ్గర ఉంది. ఎందుకంటే ప్రపంచంలోనే అత్యంత పవర్ఫుల్ సోషల్ నెట్వర్క్ అయిన ఎక్స్ హ్యాండిల్ తన చేతిలో ఉంది. కాబట్టి తన పార్టీ గురించి పాజిటివ్ న్యూస్ స్ప్రెడ్ చేయొచ్చు. అలాగే ఇతర పార్టీల గురించి నెగిటివ్ న్యూస్ కూడా స్ప్రెడ్ చేసే సత్తా elonmusk దగ్గర ఉంది. సో ఇది వాళ్ళిద్దరి మధ్య గొడవ. నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ వేయండి. Thanks for your watching.